అలాంటి ఇబ్బందులు 10 సంవత్సరాలు పడ్డా. గడవని రోజులు కూడా. నేను అంటే తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. అమ్మ నాన్న పూరు బాగా. చాలా చాలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చి మనం ఇక్కడ నెల నెల పంపించేంత కెపాసిటీ వాళ్ళకి లేదు. సో నేనేంటంటే సమ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ డ్యాన్స్ నేర్చుకున్నాను సార్. సో ఆ డ్యాన్స్ సమ్ స్కూల్ యాన్యువల్ డేలు అవన్నీ ఉండేవి. సరదాగా అలా చేయించడం, ఎంతో కొంత 6 మంత్స్కి ఒకసారి ఎంతో డబ్బులు వస్తే ఆ డబ్బుల్ని కొద్దిగా జాగ్రత్త తీసుకొని అలా వాడుకుంటూ ఉండేవాడిని. సమ్టైమ్స్ ఎంత వాడుకున్నా అది ఏంటో సార్, ఎంత 4-5 వేలు వచ్చేది యాన్యువల్ డే చేస్తే.
6 నెలలు.
6 నెలలు ఎక్కడ దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా 1-2 మంత్సే సరిపోయేది. దాని తర్వాత మళ్ళీ వెతుక్కోవడమే.
అప్పుడు ఏమైనా చిన్న చిన్న జాబులు చేయగలరా?
ఏ జాబులు లేవు సార్.
మరి ఎలా
ఎలా అంటే ఏదో అలా నెలకు 1000, 1500, 2000. అంటే బిఫోర్ that నేను చెప్పేది ఏంటంటే కొన్ని రోజులు అయితే 10 రూపాయలు 20 రూపాయలు నా దగ్గర ఉన్నాయనుకోండి, 10 రూపాయలు కిలో బియ్యం ఏదో వచ్చేది. కిలో బియ్యం అంటే ఓ 3-4 రోజులు వస్తుంది. అదే 10 రూపాయలకి నూకలు తెచ్చుకునేవాడిని నేను. 3 కిలోలు వచ్చేది. 3 కిలోలు అయితే 4-5 రోజులు వెళ్తుంది. నాకు కావాలి.